ఇదిగోండి గాయస్, మొన్న తెచ్చిన మొక్కల్లో ఇదిగో వైట్ మందారం ఒకటి అని చెప్పా కదా. ఇదిగోండి ఇవాళ పువ్వు పూసింది, ఇంకా పూసింది కాకపోతే అప్పుడు వీడియో తీయలేదనమాట. అందులోనే ఈ బేబీ మందారం ఒకటి. అంతకుముందు ఈ చెట్లన్నీ నా దగ్గర ఉండేవి ఫ్రెండ్స్. అయితే సమ్మర్లో ఎందుకో ఒక్కసారి అన్ని చెట్లన్నీ ఎండిపోయినాయి అనమాట. అందుకని మళ్ళీ తెచ్చాను. ఇదిగోండి గులాబీ, ఆరెంజ్ గులాబీ. ఇదిగోండి ఈరోజు మా అత్తగారు ఊరి నుంచి వస్తూ ఇదిగో పాల గులాబీ. ఇది మన ఊళ్ళల్లో ఉంటాయి చూడండి పాల గులాబీ, లైట్ పింక్ అండ్ వైట్ షేడ్లో ఆ గులాబీ కొమ్మలు. ఇదేమో దీన్ని ఏదో బంతి అంటారు ఫ్రెండ్స్, తురక బంతి అంటారనమాట. ఆ చెట్లు తెచ్చారనమాట మా అత్తగారు. వాటిని పెడదామని ఇప్పుడే పైకి వచ్చాను. వీటిని ఇప్పుడు నాటితే వర్షాకాలం కదా బతికిపోతాయని చెప్పి తెచ్చారనమాట. ఇప్పుడు వీటిని నాటుకుందాం. ఇదిగోండి గాయస్, ఈ చెట్టు అయితే ఈ బంతి చెట్టుని ఇదిగో దీనిలో పెట్టుకుంటున్నాను ఈ కుండీలో. ఏం లేదు, సింపుల్గా కొంచెం హోల్ చేసి ఇలా మొదట్లో మట్టి బాగా నొక్కేస్తే సరిపోతుంది అనమాట, బతికిపోతాయి. ఏ చెట్టుకైనా ఇదే మెథడ్ అనమాట. ఏరు దగ్గర గాలి పోకూడదు అనమాట, అలా పెట్టుకోవాలి. ఇలాగా పెట్టాక కొంచెం నీళ్ళు పోయాలన్నమాట, ఎక్కువ పోయకుండా కొంచెం పోసామంటే. ఇదిగోండి గులాబీని కూడా రెండేసి కొమ్మలు కలిపి ఇదిగో ఇలా నాటుకున్నాను. కొంచెం పోసామంటే కొంచెం తొందరగా నాటుకుంటుంది అనమాట, అందుకోసమని కొంచెం వాటర్ పోయాలన్నమాట. ఇదిగోండి గాయస్, ఈ గులాబీ కొమ్మల్ని ఇక్కడ నాటుకున్నాను. ఈ వర్షాకాలం ఏవైనా బతికిపోతాయని నా ఎప్పుడు పెడుతుంటాను, బతుకుతుంటాయి. కానీ సమ్మర్లో మాత్రం బిల్డింగ్ పైన కదా పాపం అటకెక్కుతూ ఉంటాయి అన్నమాట. మళ్ళీ తెచ్చి పెడుతూ ఉంటాను, ఇదే పని నాకు. పూల మొక్కలు మాత్రం వదలకుండా పెడుతూ ఉంటాను ఏదో ఒకటి. అవకాశం ఉండి మనం పెట్టుకోకుండా ఎందుకు ఉండాలి? మనం కూడా ఏదో మనకి ఓపిక ఉన్నంతలో ఇలా మొక్కల్ని పూలు పూసినప్పుడు ఆ చెట్లని చూస్తూ ఉంటే అదొక సంతోషం అన్నమాట.